హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి video home cleaning and cooking ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే గినక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ప్లీజ్ గుర్తుంచుకొని లైక్ అయితే ఇవ్వండి మీకు నచ్చితేనే. అలాగే కొత్తగా వ్యూ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ఖాళీగా ఉన్న టైంలో అయితే వీడియోని చూసుకోవచ్చండి. ఇక పొద్దు పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి రెడీ చేశాను. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. తరువాత నేను రిలాక్స్గా కాఫీ అయితే తాగుదాం అనుకుంటున్నాను. సో పాలైతే కాగబెడుతున్నాను. ఈరోజు పిల్లలకి కార్న్ఫ్లెక్స్ అయితే ఇచ్చానండి బ్రేక్ఫాస్ట్గా. దోసపిండి ఇక నిండుకుంది, సో ఈరోజు అయితే వెయ్యాలి. కొన్ని పనులు అయితే పెట్టుకున్నానండి. అవే పనులు మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఇలా వర్క్స్ కనిపించంగానే క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఇల్లు ఎప్పుడూ కూడా. ఇక కాఫీ అయితే కలుపుకుంటున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కాఫీ పౌడర్ అయితే విడిగా పెట్టట్లేదు, ప్యాకెట్స్లో పెడుతున్నాను అని. సో ఒక ప్యాకెట్ అయితే అయిపోయింది. ఇంకొక ప్యాకెట్ కట్ చేసి బాటిల్లో అయితే పెట్టుకుంటున్నాను. ఆ బాటిల్ అయితే నీట్గా వాష్ చేసేసానండి. కొంచెం ఆరిన తర్వాత అదే బాటిల్లో ప్యాకెట్ క్లోజ్ చేసి పెడుతున్నాను. అది గాలి పోవడం వల్ల ఏమో కానీ ఊరికనే గడ్డలా కడుతోంది కాఫీ పౌడరు. సో అలా అయితే పెట్టుకుంటున్నాను. కాఫీ తాగిన తర్వాత ఇక హాల్లో క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఆ సోఫా పైన ఈ ఫ్రేమ్ ఒకటి ఉంది ఫోటో. సో నీట్గా క్లీన్ చేస్తున్నానండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాను క్లీన్ చేయాలి అని. కూర్చున్నప్పుడు మాత్రం దుమ్ము లైట్గా తెలుస్తూ ఉంటుంది మిర్రర్ మీద అనుకుంటాను, కానీ ఇంకా వేరే పనుల వల్ల క్లీన్ చేయలేకపోయాను. సో ఈరోజైతే ఎలాగో హాల్ అంతా కూడా డీప్ క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను, అందుకే స్టార్ట్ చేసేసాను. ముందైతే కాఫీ తాగేసానండి. కొంచెం కాఫీ తాగాను అంటే హుషారుగా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అలా ఫోటో ఫ్రేమ్ వన్స్ తీసామనుకోండి మళ్ళీ సెట్ చేయడం అవ్వదు. అందుకని ఇక ఉన్న దానికే అలా వాళ్ళకే ఉంది కదా, సో అలాగే క్లీన్ అయితే చేసేసాను.
ఏసీ క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడే ఒకసారి రిమూవ్ చేసేసి నీట్గా బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేస్తాను అనమాట. కానీ టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అయితే ఫ్రేమ్ని అలా తుడిచేస్తాను. ఈ హాల్లో వాల్కి అయితే ఇక్కడైతే అన్ని చిన్న చిన్న ప్లేట్స్ లాగా పెట్టున్నాను కదా, వుడ్ వుడెన్ ప్లేట్స్. సో దాని మీద అంతా కూడా డెకరేటివ్ ఐటమ్స్, అలాగే కొన్ని దేవుని ఫోటోలు అండి, వాస్తు కోసం చెప్తారు కదా, ఆ పిక్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అవే ఈరోజు అయితే తీసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కొంచెం హైట్లో ఉంటుంది, సో బద్ధకం వేస్తుంది అనమాట. కానీ అందుకే ఇక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేద్దాము, లేకపోతే టెన్ డేస్కో ఎప్పుడు కుదిరితే అప్పుడు క్లీన్ చేయాలని చెప్పి గుర్తుపెట్టుకొని మరీ క్లీన్ చేసుకుంటాను. అసలు వదిలేసామనుకోండి ఈ పార్ట్ ఏంటంటే అసలు గుర్తుండదు చేయాలని, అందుకే ఇక గుర్తుపెట్టుకొని మరీ క్లీన్ చేసుకుంటాను. అందులో చిన్న చిన్నవిగా డెకరేటివ్ పీసెస్ పెట్టున్నాను కదా, దుమ్ము బాగా పడుతుంది, అది బంక దుమ్ములా పడుతుంది అనమాట మనము వన్ మంత్ కానీ క్లీన్ చేయకపోతే. అందుకే ఇక టెన్ డేస్కో లేకపోతే ఫిఫ్టీన్ డేస్కో నాకు కుదిరినప్పుడైతే నేను క్లీన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను. ఈ ట్రోఫీ మీద కూడా ఎక్కువగా దుమ్ము కనిపిస్తూ ఉందండి, అందుకే నీట్గా ఒకసారి క్లీన్ చేసేసి పెట్టామనుకోండి నీట్గా మెరిసిపోతూ ఉంటుంది. పనులన్నీ కూడా రెగ్యులర్గా చేసుకోవాలండి. రెగ్యులర్గా అంటే టెన్ డేస్కో అలాగా, మరీ వదిలేసామనుకోండి ఇంకా మన వల్ల కాదు, అందుకే క్లీన్ అయితే చేసేస్తున్నాను. సేమ్ ఇలాగే టెడ్డీ రూమ్లో కూడా పెట్టించామండి, కాకపోతే అవి చిన్న బాక్సెస్ లాగా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా ఎక్కువగా దుమ్ము ఉంటూ ఉంటుంది. సో ఈరోజైతే అక్కడ కూడా క్లీన్ చేశాను, బట్ వీడియో అయితే షూట్ చేయలేదులేండి, హాల్ వరకే చేశాను. అవైతే ఇంకా చిన్న చిన్న బాక్సెస్ కొంచెం కొలీన్ అది వేసి నీట్గా క్లీన్ అయితే చేశాను. ఇక నీట్గా తుడుచుకున్నాను కదా, దుమ్మంతా కూడా తీసేశాను. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఎక్కువగా వెరైటీ ఆఫ్ దియాస్ ఇక్కడ పెట్టుకుంటానండి. దివాళీ కానీ లేకపోతే కార్తీక మాసంలో
బ్యూటిఫుల్గా డెకరేషన్ అయితే చేసుకుంటాను ఇంటిని దీపాలతో.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. I hope నేను ఈ కార్తీక మాసం అండ్ దివాళీకి అయితే మీతో షేర్ చేసుకుంటానని అనుకుంటున్నాను. షూర్గా షేర్ చేసుకుంటాను. నాకు దియా కలెక్షన్స్ అంటే కూడా చాలా ఇష్టము. చాలా వెరైటీస్ ఆఫ్ దియాస్ నా దగ్గర ఉన్నాయి, షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇక టబ్ చైర్ కిందే ఉంది కదా, ఆ పైన తుడిచిన దుమ్మంతా కూడా దీని మీద రాలుంటుందని నీట్గా తుడిచేస్తున్నానండి. ఇదివరకు అయితే బాల్కనీలో పెట్టాను, ఎక్కువగా దుమ్ము ఉంటుంది, క్లీనింగ్ అనేది ఇబ్బంది అవుతుందని ఇక హాల్లోనే తీసుకొచ్చి పెట్టాను. ఒకసారి క్లాత్ వేసున్నాను కదా, అది.
ఇదిలించేసి దుమ్మంతా మళ్ళీ యాజ్ యూజువల్ పెట్టేశానండి. ఇక ఒకసారి నీట్గా ఇల్లంతా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసామనుకోండి,
హాలు దుమ్ము లేకుండా షైనింగ్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ టీవీ యూనిట్ అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా ఇల్లంతా వైట్ పెట్టించడం వల్ల కొంచెం మెయింటెనెన్స్ ఉంటుందండి. బట్ మనకేంటంటే హాల్ చిన్నగున్నా కూడా చాలా వైడ్గా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక టిప్ వైట్ కలర్ పెట్టించడానికి. సో చాలా లగ్జరీ లుక్ అయితే వస్తుంది, అందుకు నేను పెట్టించాను. బట్ నాకు వైట్ కలర్ అంటే ఇష్టం లేండి, ఫస్ట్ నుంచి కూడా నేను అదే అనుకున్నాను వైట్ థీమ్లో వెళ్దాము అని. కాకపోతే మా వుడ్ వర్క్ జరిగేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసుల్లో వైట్ కలర్ వుడ్ వాళ్ళకి అవైలబుల్ లేదు, వాళ్ళకున్న టైం అంత లేదు. సో కొన్ని కొన్ని ప్లేసుల్లో బ్రౌన్కి వెళ్ళాల్సి వచ్చింది. అదే అనమాట పూజ రూము అండ్ క్రాకరీ యూనిట్ కూడా బ్రౌన్కి వెళ్ళడానికి కారణం అది. బాగా కరోనా టైంలో వుడ్ వర్క్ పెట్టుకున్నామండి. సో అదనమాట, అదేదో లేండి స్టోరీ, నేను తర్వాత వీలైతే చెప్తాను మీకు. చాలా ట్రబుల్ అయితే ఫేస్ చేసాము వుడ్ వర్క్ చేయించుకునేటప్పుడు. మాకు చేతనైనంత వరకు, టైం ఉన్నంత వరకు అయితే మేము ఫినిష్ అయితే చేసుకోగలిగాము. వీలైతే నెక్స్ట్ ఎప్పుడైనా కమింగ్ సూన్ మీతో షేర్ చేసుకుంటాను ఎంత స్ట్రగుల్ అయ్యాము ఏంటి అనేది. ఇక ఇక్కడంతా కూడా ఫ్లవర్ వాజ్ ఉంది కదా, నీట్గా తుడిచేస్తున్నానండి దుమ్మంతా కూడా. అక్కడక్కడ ఆ ప్లాస్టిక్ హ్యాంగింగ్స్ పెట్టినాను కదా లీవ్స్వి అవి, అండ్ ఇలా ఫ్లవర్ వాజెస్ అన్నీ కూడా కొంచెం సర్ఫ్ వాటర్లో పెట్టేసి బాల్కనీలో పెడతానండి. ఒక వన్ అవర్ తర్వాత నీట్గా వాష్ చేసేస్తాను. చాలా నీట్గా ఉంటుందన్నమాట. అది ఫెస్టివల్స్ వచ్చే ముందుగా అలా చేస్తాను. ఒకే రోజు అన్ని బెడ్రూమ్స్ అలా క్లీన్ చేయాలంటే అవ్వదు కదా, అందుకేనండి టూ టూ డేస్కి అయితే ఒకటి పెట్టుకుంటాను ఇలా క్లీనింగ్ అనేది వర్క్. రోజు కాలిన్ ఏమీ వేయట్లేదు, నార్మల్గా దుమ్ము అయితే తుడిచేస్తూ ఉన్నాను. మనము సొంత ఇల్లు అనంగానే విపరీతంగా కొనేస్తామండి. డెకరేటివ్ ఐటమ్స్ అయితేనేమి, ఏంటేంటో ఫర్నిచర్స్ అన్నీ కొనేస్తూ ఉంటారు. ఉన్న ఇంటిని చాలా ఇరుకు చేసేస్తూ ఉంటారు. కాకపోతే మనము ఇంటిని నీట్గా పెట్టుకొని కలగా ఉంచుకుంటే సరిపోతుంది కదా. ఏవి పడితే అవి కొనేసి ఇంటి నిండా పెట్టేసామనుకోండి, ఇల్లు అసలు ఎలా అంటే అలా తయారవుద్ది.
అదే మనకు ఎంతవరకు అవసరమో అంతవరకే కొని నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, హాల్ అనేది ఇల్లు టోటల్గా ఏదైతే మీ బెడ్రూమ్ అయినా కిచెన్ అయినా చాలా నీట్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఎన్ని వస్తువులు మనం తగ్గించుకోగలిగితే అంత పని తక్కువ ఉంటుంది. అట్ the same time ఇల్లు కూడా నీట్గా అనిపిస్తూ ఉంటుందండి. అదైతే నేను నమ్ముతాను. అందుకే ఏవి పడితే అవి కొని నేను తెచ్చి నాకు ఎంతవరకు అవసరం, ఏ ప్లేసుల్లో ఏ ఉంటే బాగుంటుంది అనేది అయితే నేను కొంటాను. అదనమాట. నేను ఎందుకంటే కొంతమంది అలా చేస్తూ ఉంటారు కదా, దాని గురించి చెప్తున్నాను. నా ఒపీనియన్ అయితే ఇది. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కోలాగుంటుంది కదా, ఒకరినైతే నేను అనట్లేదు, కానీ నా ఒపీనియన్ ఇది. ఏ ప్లేసుల్లో ఏది పెట్టాలో వాటి వరకు నాకు అవసరం వరకే కొంటానండి. తర్వాత ఇలా నీట్గా అయితే పెట్టుకోవడానికైతే ట్రై చేస్తాను. ఎక్కువగా కొనేసి ఇంటి నిండా పెట్టేశామనుకోండి, కిచెన్లో అయినా అవసరం ఉన్నా అవసరం లేకపోయినా చాలా క్లమ్జీగా అనిపిస్తుంది అనమాట. అలా క్లమ్జీగా అనిపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కిచెన్ అనేది నీట్గా కనిపించదు. సెకండ్ ఏంటంటే ఇరుకైపోతుంది, ఉన్న ప్లేస్ కంజెస్టెడ్ అయిపోతుంది. అందుకని మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు కౌంటర్ టాప్ని ఖాళీగా ఉంచితే మన కిచెన్ అనేది వైడ్గా అనిపిస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అదనమాట. ఇక్కడ ఇక షింక్ కూడా వాష్ చేసేస్తున్నానండి. ఈ షింక్ అయితే ఇక మాది ఇల్లు రోడ్డు పక్కనే కదా చెప్తూ ఉంటాను, వెహికల్స్ అటు ఇటు వెళ్ళడం వల్ల ఎక్కువ దుమ్ము పడుతూ ఉంటుంది. అందులో ఇక వైట్ కలర్ కదా, ఎక్కువగా దుమ్ము ధూళి అంతా పడుతూ ఉంటుంది అనమాట. అందుకని టూ డేస్కి ఒక్కసారి అయితే నీట్గా వాష్ చేసేస్తాను. హార్పిక్ అలాంటివి అయితే మాత్రం ఎవ్రీ సాటర్డే హార్పిక్ వేసి కడుగుతానండి. ఇక్కడ మిర్రర్ ఉంది కదా, మిర్రర్ కూడా అంతేనండి. వాష్ చేసినప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ అయితే కాలిన్ వేసి క్లీన్ చేసుకుంటాను, లేకపోతే వాటర్ మార్క్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఇదే కాదండి, వాష్రూమ్స్ అయినా అంతే, టూ డేస్కి ఒకసారి పై పైన వాష్ చేసేస్తాను. ఎవ్రీ సాటర్డే అయితే డీప్ క్లీన్ అయితే చేసుకుంటాను, అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. చూసారుగా, ఇలా క్లీన్ అయితే చేసేసాను. కొంచెం ఆరిపోయిన తర్వాత ఇక్కడ హ్యాండ్ వాష్, ఫేస్ వాష్ అవన్నీ పెట్టుకుంటాను. వాటి మీద కూడా దుమ్ము ఉంటుంది కదా, వాష్ చేసేసి వాటిని కొంచెం సేపు పక్కన పెట్టాను. ఆరిన తర్వాత షింక్ దగ్గర అయితే పెట్టేస్తాను. ఇక్కడ కొలిన్తో క్లీన్ చేస్తున్నానండి, అలాగే న్యూస్ పేపర్తో క్లీన్ చేస్తున్నాను. ఇలా టూ డేస్కి ఒకసారి పై పైన క్లీన్ చేసామనుకోండి, ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. మనము పదే పదే ఇదే పని కోసం ఎదురు చూసి చేయాల్సిన అవసరం లేదు.
ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ అలా కేటాయిస్తే సరిపోతుంది షింక్ వరకు. చూసారు కదా, ఇల్లు ఇలా క్లీన్ చేసుకుంటానన్నమాట. టైం తీసుకొని ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో పెట్టుకుంటానండి ఇలా డీప్ క్లీన్ చేయాలి అంటే. లేదంటే రోజు ఇల్లు ఊడుస్తూ ఉంటాను కదా, ఊడ్చినప్పుడే ఒకసారి దుమ్మంతా తీసేసి రూమ్స్ బెడ్రూమ్స్ అన్నీ కూడా బెడ్షీట్స్ సర్దేసి అప్పుడు ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టేస్తాను. అంతటితో వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఎట్ the same time బూజులు కూడా కనిపిస్తాయి కదా, అప్పుడే తీసేస్తానండి. ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం నీట్గా డీప్ క్లీన్ అయితే చేసుకుంటాను ఇల్లంతా కూడా. ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటానులేండి, పండుగలు వచ్చే ముందు నేను ఎలా క్లీన్ చేస్తాను ఇంటిని అనేది. ఇదిగోండి, వాటర్ మార్క్స్ లేకుండా కాలిన్ వేసి మిర్రర్ అయితే తుడిచేసుకున్నాను. వర్క్ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, బట్టలు ఆరేయాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇల్లుడిచి తడిబట్ట వేయాలి, ఇన్ని పనులు ఉన్నాయి. ఇక డే టైం మొత్తం వీడియో ఏం షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి నైటు డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది మనం మిక్సీలో పేస్ట్లా పట్టుకోవాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్ ఏమీ అవసరం లేదు, కొంచెం పొడవుగా పెద్ద పీసెసే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకైతే యాక్చువల్గా పచ్చిమిర్చితో చేస్తారు, గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట మనకి గ్రేవీ. సో నేను పచ్చిమిర్చి వేయట్లేదండి, కారంతోనే చేస్తున్నాను. ఎక్కువ పచ్చిమిర్చి పడతాయి ఈ కర్రీలోకి, అంత మంచిది కాదు కదా హెల్త్కి. సో నేను పచ్చిమిర్చి అయితే అవాయిడ్ చేసేసి నార్మల్ కారంతో అయితే చేస్తున్నాను. గ్రీన్ కలర్ రావాలంటే పచ్చిమిర్చి వేయాలి కదా, కానీ దానికి రీప్లేస్గా నేను కొత్తిమీర వేసుకున్నానండి. మీరు ఎక్కడ చూసినా కూడా గ్రీన్ కలర్ రావాలి అంటే పచ్చిమిర్చి వేస్తూ ఉంటారు కదా, కానీ నేను కొత్తిమీర అయితే వేసాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా మనకు యాజ్ it is colour అయితే వస్తుంది. నేను ఆనియన్ వేసానండి మిక్సీలో, అలాగే కొంచెము షాజీరా, చెక్క, లవంగ, ఇలైచి, మూడు లవంగ మొగ్గలు, అలాగే కొంచెం కొత్తిమీర. ఇదైతే ఒక హాఫ్ కట్ అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే క్యాష్యూస్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి మొత్తాన్ని కలిపి. కారం కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనం బిర్యానీ దినుసులు అన్నీ వేసుకున్నాం కదా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మనము పచ్చిమిర్చి వేసి బిర్యానీ దినుసులు అన్నీ వేసామనుకోండి ఘాట్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని పచ్చిమిర్చి తగ్గించుకోండి. పచ్చిమిర్చి అంత హెల్త్కి కూడా మంచిది కాదు.
ఇక మెత్తగా పేస్ట్ అయితే పట్టుకున్నాను. మనము వంట చేసేటప్పుడు కూడా ఆ మిక్సీని అలా పక్కన పెట్టేయకుండా దాని ప్లేస్లో అది పెట్టేయడము. చూసారు కదా, ఖాళీ అయిపోయింది, నీట్గా ఉంది కౌంటర్ టాపు చూడ్డానికి. అలా పక్కనైతే పెట్టుకున్నానండి పేస్ట్ని అయితే. ఇక ఎగ్గులు ఉడకపెట్టుకున్నాను ఆల్రెడీ, నాలుగు ఎగ్గులు డిన్నర్ కోసమే కదా. డిన్నర్లో నేను రైస్ చేయట్లేదు, చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలోకి ఈ ఎగ్ గ్రేవీ కర్రీ అనమాట. ఆ ఎగ్గులు పక్కన పెట్టేసుకున్నాను కదా. అలాగే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఎగ్గులకి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఎగ్గులు వేసి ఇందులోని కొంచెం కారం కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఎగ్గుల్ని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగా వేయించుకున్న తర్వాత పక్కనైతే తీసి పెట్టుకున్నాను. ఏదైతే ఆయిల్ మిగిలిపోయిందో ఆయిల్లోనే ముందుగా పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా, ఆనియన్ క్యాష్యూ పేస్ట్ వేసేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా పట్టుకున్నాను కదా, ఇందులోకి కొంచెం వాటర్ అంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. నేను ఇక్కడ ఫస్ట్ కొంచెం వాటర్ వేసానండి, దాని తర్వాత ఇంకొక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఒకసారి మొత్తం కలిపేసి ఇందులోకి కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియోలో ఆ క్లిప్ మిస్ అయింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి బాగుంటుంది, జీరా రైస్ కానీ బిర్యానీలోకి కానీ బాగుంటుంది. నార్మల్ రైస్లోకి అయితే బాగోదనేది అనుకుంటున్నాను నేను. ఎప్పుడూ ట్రై చేయలేదు నార్మల్ రైస్లోకి అయితే. ఎంతైనా మసాలా కర్రీ కదా, అందుకని నార్మల్ రైస్లోకి బాగోదు. ఇక్కడ తగినంత కారం అయితే వేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటాను. ఆల్రెడీ బిర్యానీ దినుసులు అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను కాబట్టి ఎక్కువ ఇక గరం మసాలాలు ఏం అవసరం లేదు, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కర్డ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కొంచెం గట్టిగా ఉన్న పెరుగు అయితే వేసుకున్నాను, గడ్డ పెరుగులాగా. ఒకసారి కలిపేస్తున్నాను. ఇంతకుముందే ఆ క్లిప్ మిస్ అయింది, కానీ నేను ఇలా పెరుగు వేసుకున్నాను కదా, అవి చిన్న చిన్న ఉండల్లా కట్టున్నాయి. ఒకసారి కలిపేసుకుంటున్నాను.
పెరుగు వేయకపోతే మీగడైనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. చూసారుగా, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇందులోకి ఇక ఎగ్గులు అయితే వేసుకోవాలండి. మనం అన్నీ కూడా వేయించకుండా పచ్చివి ఆనియన్ పచ్చిగానే అలాగే క్యాష్యూస్ అన్నీ కూడా అలాగే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి సో that అది పచ్చివాసన వస్తుంది. ఆ పచ్చివాసన పోయే వరకు గ్రేవీ అనేది బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత అప్పుడు ఎగ్గులు అనేది వేసుకోవాలి. ఎగ్గులు వేసుకున్న తర్వాత ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది కదా, అంతా చిటుకులు పడుతూ ఉంటాయి కాబట్టి లిడ్ అయితే నేను క్లోజ్ చేసేసాను. మీకు ఇంకా లూజ్గా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, నాకైతే సరిపోతుంది. ఇక కర్రీ అయితే డన్ అండి. చాలా టేస్టీగా రిచ్ కర్రీ అని చెప్పొచ్చు, ఎందుకంటే హెవీ కదా నైట్ టైమ్, బట్ ఎప్పుడో ఒకసారి చేస్తాను కాబట్టి పర్లేదు. ఇక మిగిలినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ధనియాల పొడి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వంట చేసుకుంటూ మనం క్లియర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని ఎంత వంట చేసినా ఎన్ని వంటలు చేసినా కూడా క్విక్గా చేసేసుకోవచ్చు. అన్నీ అక్కడే పెట్టేసుకుంటే వంట చేసిన తర్వాత ఇక ఓపిక ఉండదు అన్నీ సర్దుకోవాలి అంటే. అందుకే ఇంకా ఆ టైంలోనే టకటక వెజిల్స్ ఏవైతే ఉన్నాయో కర్రీ చేసినవి అవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కౌంటర్ టాప్ నీట్గా అయిపోయింది చూసారా. ఆ తర్వాత ఇక చపాతీలు చేస్తూ ఉన్నాను. కర్రీ బాగా వేడిగా ఉందని చెప్పి పక్క పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఆ చపాతీలు చేసే ముందు ఇక శారీ గురించి అయితే చెప్తాను. ఇదైతే కోటా శారీ, ఇది కూడా హైదరాబాద్లోనే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే రీసెంట్గా మీకు వీడియోలో కూడా చెప్పున్నాను కదా, ఇదే కొట్టేస్తున్నాను అని చెప్పి, ఇదే బ్లౌజ్ అనమాట. నాకు కొంచెం అక్కడక్కడ ఉగ్గులు ఉగ్గులుగా అనిపించిందండి బ్లౌజ్ అయితే, అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. అది శారీ టూ బార్డర్స్ వచ్చాయి. వన్ సైడ్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది, ఇంకో సైడు లైట్ గ్రీన్. చాలా బాగుంటుంది కోటా శారీ. శారీ అంతా కూడా అక్కడక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక ఈ బ్లాక్ బీడ్స్ అయితే బాల్స్ వచ్చాయండి, గోల్డ్ బాల్స్ అక్కడక్కడ చిన్న చిన్నవి కూడా వచ్చాయి. సేమ్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇదైతే థ్రెడ్ బ్యాంగిల్ అండి. నేను మా అపార్ట్మెంట్లో ఎగ్జిబిషన్ పెట్టారన్నాను కదా, ఈ కలర్ లేదు అని చెప్పి తీసుకున్నాను థ్రెడ్ బ్యాంగిల్. డిజైన్ అయితే బాగా నచ్చింది నాకు.
మాట శారీ విషయం అయితే అదే వీడియో తీస్తూ ఉన్నాను, కానీ ఇక టీవీ పెట్టడం వల్ల సౌండ్ ఎక్కువగా అనిపించింది. సో నేను ఇంకా నార్మల్గా వాయిస్ ఓవరే ఇస్తూ ఉన్నాను. శారీస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎవ్రీ థర్స్డే ఫ్రైడే అయితే కంపల్సరీ కట్టుకుంటాను, నాకు అంత ఇష్టం అన్నమాట. అందులో నాకు కంఫర్టబుల్గా ఉన్న శారీసే నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్ అయితే ఉండేలా చూసుకుంటాను. బార్డర్ లేకపోతే అంతగా నచ్చవు నాకు. బార్డర్ ఉంటే బాగా అనిపిస్తాయి ఈ శారీస్. ఇది కోటా బ్లాక్ శారీ. ఈ శారీకి బ్లౌజ్ వచ్చిందండి. కాకపోతే ఇది మొన్న కుట్టించుకున్నాను కదా బెనారస్, బాగుంటుందేమో సూట్ అయిద్ది అన్నట్టుగా ఈ రోజు అయితే వేసుకున్నాను బ్లౌజ్ని. సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ముందు కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, టకటక చపాతీలు అయితే చేసేయొచ్చు. నాకు చపాతీలు చేయడం చాలా ఈజీయే, మీకు చెప్తూ ఉంటాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయగలను. అందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటానండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఆయిల్ వేసి కాల్చను చపాతీల్ని, నార్మల్గా పుల్కాల్లా కాల్చేసి తర్వాత కొంచెం గీ అనేది అప్లై చేస్తాను. అలా చపాతీలు చేసి పెట్టుకొని ఇక కాలుస్తూ ఉన్నాను వన్ బై వన్. ఇప్పుడు ఈ పొడి అంతా పడుతూ ఉంది కదండి, అందుకని కింద మ్యాట్ అయితే వేసుకున్నాను. మ్యాట్ ఒకసారి ఇదిలిచ్చానంటే నీట్గా ఉంటుంది కౌంటర్ టాప్. డిన్నర్ అయిపోయిన తర్వాత వన్ అవర్ గ్యాప్ అయితే ఇస్తాను. ఆ స్టవ్ అనేది కొంచెము కూల్ డౌన్ అవుతుంది కదా, అప్పుడు వెజల్స్ వాష్ చేసేసిన తర్వాత స్టవ్ కూడా నీట్గా తుడిచేసాను అనుకోండి, నా కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. అలా టిప్స్ పాటించడం వల్ల కిచెను, ఇల్లు ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుందండి. ఆ కిచెన్లోకి వచ్చినా కూడా మీరు అసలు వంట చేస్తారా అనే అనే మాటే అడుగుతారు ఎక్కువ మంది. ఎందుకంటే ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, పని ఎక్కువగా కనిపించదు. ఇక డిన్నర్ టైం అండి. డిన్నర్ అయితే ఇక పెడుతూ ఉన్నాను. ఈ కర్రీ ఇలా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.